కదా! హాయ్ అండి. ఈరోజు సండే కదా! ఈరోజు మొత్తం నేను ఏం చేస్తున్నాను అనేది నాతో పాటు మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. ఈరోజు
ఇంకా ఈరోజు సండే కదా అని బిర్యానీ చేద్దామని అన్ని పనులు కూడా చేయడానికి అయితే దిగానండి. బిర్యానీ కోసమని మా ఆయన వెజిటేబుల్స్ అవి తీసుకొని వచ్చారు. ఇంకా క్యారెట్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను. క్యాప్సికమ్, క్యారెట్, ఇంకా ఆలుగడ్డ, ఉల్లిపాయలు ఇంకా అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను ఒకటికొకటి.
ఇంకా మా వారు బిర్యానీ కోసమని గ్రీన్ పీస్ అయితే ఫ్రీజ్‌లోనే తీసుకొచ్చేసారు.
మా ఆయనకి గ్రీన్ పీస్ తెమ్మంటే ఫ్రీజర్లో తీసుకొని వచ్చారు. చూసారా, ఇవి అప్పటికే కొన్ని కొన్ని అదోలా అయ్యాయండి. అయినా పర్లేదని నేను చూపిస్తున్నాను చూడండి. కొన్ని కొన్ని గ్రీన్గా ఉంటే చక్కగా ఉంటే కొన్ని కొన్ని పొల్లులాగా అయి ఉన్నాయి. అవి ఏరి తీసి తర్వాత తీసి అందులో మంచివన్నీ వేద్దామని పెట్టినాను. ఇంకా బీట్రూట్ కూడా వేయమన్నారు మా ఆయన, అది కూడా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా బిర్యానీ కోసమని chicken కూడా తీసుకొని వచ్చారు కదా, అన్నిటికీ సరిపోయే విధంగా ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా నీట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మా చెర్రీకి అయితే జడిసి సగం ఉల్లిపాయలు కూరగాయలు అన్నీ కూడా ఆ బుట్టతో పాటు ఈ ప్లేట్ కనిపిస్తుంది కదా స్టవ్ కింద ప్లేట్లో ఒక వారైతే పెట్టుకుంటానండి. వాడైతే మొత్తం ఆడుకొని జల్లేస్తూ ఉంటాడు. ఇంకా ఉల్లిపాయలను అయితే నీట్గా వాష్ చేసుకొని ఒకటొకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా బిర్యానీకి అయితే అన్నీ కట్ చేసుకున్నాను.
ఇంక రోజు హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుంటాము. పాలు ఓన్లీ పెరుగు అయితే మేము చేస్తామండి. ఇగో చూడండి, చక్కగా గడ్డలాగైతే వస్తుంది పెరుగు. మా అమ్మ ఏమో తనకి నెయ్యి కావాలని మిగడ తీయమంటే ఆ మిగడని కూడా తీసి మిగడని నెయ్యిలో కూడా చేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. ఇంకా చెర్రీ బిర్యానీ అలాంటివి ఏం తినడు కాబట్టి వాడికైతే ఇందులో రైస్ అయితే పెట్టుకుంటున్నాను వేరేగా. మా కోసం బిర్యానీ అయితే చేసుకుంటున్నాను. నిజంగా సండే రోజు ఆడవాళ్ళకి సెలవిస్తే ఎంత బాగుండో. ఇంట్లో పని అంతా మగాళ్ళే చేసుకుంటే, హస్బెండే చేసుకుంటే ఆ కిక్కే వేరే ఉంటుంది కదా. కానీ అలా జరగదు.
ఇంకా మసాలా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బిర్యానీకి చికెన్కి అని అల్లం, తెల్లుల్లి, హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసి దీనిలో అయితే పేస్ట్ కొట్టుకుంటానండి. అదే నేను 5-6 రోజుల వరకు యూజ్ చేసుకుంటాను, నిల్వ పెట్టుకుంటాను అనమాట. ఇలా మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. ఇంకా మా వారు chicken కూడా తీసుకొని వచ్చారు. చూసారా, హాఫ్ కేజీ chicken అయితే తీసుకొని వచ్చారు. మేము ఇద్దరమే కదా, మా ఇద్దరికి సరిపోతుందని నీట్గా కట్ చేస్తున్నాను. తర్వాత చక్కగా వాష్ అయితే చేసుకున్నాను. వాష్ చేసి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నానండి. మా ఇద్దరికి ఇదైతే 2 పూట్లకి బాగా సరిపోతుంది. ఇంకా అదే మసాలా అయితే చేశాను కదా చూడండి, అదైతే గిన్నెడు అయిందనమాట. ఇది మాకైతే 5-6 రోజులు అయితే సరిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇంకా టైం అయితే 11 అవుతుందని ఇంకా లేట్ ఎందుకు చేయడమని ఓ పక్క chicken అయితే పెడుతున్నాను chicken కోసమని.
అయితే ఉందండి కరివేపాకు. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే వాళ్ళు డ్యూటీ నుండి వచ్చేటప్పుడు అంట తీసుకొని వచ్చారని నాకు పెద్ద కొమ్మే ఇచ్చింది. ఇదంతా కూడా వలిచేసి నేను కవర్లో కట్టి వాడుకుంటాను. ఇదే ఇప్పుడు కర్రీలోకి అయితే నేను యూజ్ చేస్తున్నానండి. Thank you Kusma.
ఇంకా chicken కోసం పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి. అందులో మసాలా కూడా వేసాను. అది అమ్మ ఎలా చేస్తుందో అలానే మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. అది ఇంకా వేగుతుంది. ఇంకో సైడ్ అయితే తపాలా తీసుకొని బిర్యానీ కోసం అయితే ఆయిల్ అయితే వేసి ఉంచానండి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిందో అప్పుడేమో హోల్ గరం మసాలాలన్నీ కూడా అందులో కొంచెం కొంచెం లవంగం, చెక్క, పువ్వు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసి కొంచెం జీరా వేసి అవి కొంచెం వేగేటంత వరకు ఉంచాను. దాని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా కలుపుకున్నాను.
ఇంకా ఈ మసాలా కూడా బాగా వేగిందండి.
ఇంకా ఆ పక్క chicken అయితే అవుతుంది.
ఇందులో మనమైతే కొంచెం టమాటా కూడా అయితే యాడ్ చేసుకున్నాను.
అందులోకి కొంచెం గ్రేవీ లాగా టమాటా అయితే 2 టమాటాలు మిక్సీ కొట్టాను. వాటిని అయితే వేసి బాగా కలుపుకుంటున్నాను. అది అయ్యేలోగా ఇవి వేగుతాయి కదా. ఈ మధ్యలో మా ఆయనేమో యాపిల్స్ తీసుకొని వచ్చారు. కొంచెం జ్యూస్ చేయమంటే పాలున్నాయి వేస్ట్ అవుతాయని జ్యూస్ చేసి ఆయనకైతే ఇచ్చానండి. ఇంకా ఈ టైంలో ఇంతలో ఈ టమాటా అనేది బాగా మగ్గి దగ్గర అయ్యడం చేత chicken అయితే వేసి బాగా కలుపుకొని ఒక 5-10 మినిట్స్ అలానే పెట్టేసుకోవాలి. ఇందులో chicken కూడా మధ్య మధ్యలో కలుపుకొని మగ్గిస్తున్నాను. ఇలా వెజిటేబుల్స్ ఉడుకుతున్న మధ్యలో కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. మధ్యలో మీకు జ్యూస్ చేసి ఇచ్చానని చెప్పాను కదా మా హస్బెండ్కి, అందులో యాపిల్ పాలు ఇంకా మ్యాంగో కూడా యాడ్ చేశానండి. మ్యాంగో యాడ్ చేయడం వల్ల కొంచెం షుగర్ అయితే లైట్గా వేసుకున్నాను, బాగా స్వీట్ అవుతుందని. ఇంకా వెజిటేబుల్స్ అయితే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే నేను బాగా కలుపుకుంటున్నాను. దాని తర్వాత రైస్ అయితే ఇంట్లో తీసుకొచ్చినవి, ఈసారి కొత్తగా ఇంట్లో ఉన్న రైస్తో చేద్దామని చేస్తున్నాను. ఇవి మా అమ్మ వాళ్ళు ఇచ్చారండి లాస్ట్ టైం వచ్చేటప్పుడు, ఆ రైస్తో చేస్తున్నాను. ఎలా వస్తుందో చూడాలి. ముందు చేశాను, అప్పుడు కొంచెం వాటర్ అటు ఇటు అయ్యేది. ఈసారి కరెక్ట్గా వేసి చేస్తానని ఈ రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని నేనైతే ముందైతే నానపెట్టనండి, డైరెక్ట్గా వాష్ చేసి యూజ్ చేస్తాను. ఎందుకంటే నానపెడితే ముక్క ముక్కలే గుండ గుండ ఇవి ఈ రైస్ అయితే అవుతాయి. అందుకనే అప్పటికప్పుడే ఇలా వాష్ చేసుకొని వేసుకుంటాను. ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను ఇది ఎవరెస్ట్గా బిర్యానీ మసాలా అనమాట. ఆ మసాలానే ఇందులో కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇది వచ్చేటప్పుడు మేమైతే పాలకొండలో తీసుకున్నామండి. మా ఆయనకి ముందు రోజు వచ్చేటప్పుడు ముందు రోజు చెప్తే తీసుకొని రాలేదు, మర్చిపోయినాడు. అక్కడ సాంబార్ మసాలా ఉన్న బిర్యానీ మసాలా మన సైడ్ లాగా ఇక్కడ ఝాన్సీలో దొరకవని అక్కడే తీసుకున్నామండి. ఇంక బియ్యాన్ని కాసేపు అందులోనే వేయించి 2 గ్లాసులకి 4 గ్లాసులన్నర వాటర్ అయితే వేసి కొత్తిమీరని పైన చల్లుకున్నాను. ఎందుకంటే నార్మల్ రైస్ కదా అందుకని. కిచెన్ ఇంకా చూసారా గలీజ్గా ఉంది వంట మొత్తం అయ్యేసరికి. ఇంకా వంట అయితే అవుతుంది. ఇంతలో మా చెర్రీ చూసారా, అమ్మ నీళ్ళమ్మా అనుకుంటూ మధ్యాహ్నం టైంలో మా చెర్రీకి కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను. ఇంకా వంట అంతా అయిందని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అలాగా కిచెన్తో పాటు ఇల్లు కూడా అలాగే కొంచెం ఊడ్చుకున్నాను. ఇంకా బిర్యానీ మాటకొస్తే పొడి పొడిగా విడివిడిగా ఈసారి అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి, నీట్గా వచ్చింది. చికెన్ కర్రీ కూడా దగ్గర రెడీ అయిపోయింది ఇంకా తినడానికి. ఇంకా కిచెన్ అంతా నీట్ క్లీన్ అండ్ అయ్యింది చూడండి. క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉన్న గిన్నెలు అయితే చాలా పడ్డాయి, తోమాను. ఇంకా మా లంచ్ టైం అయితే వచ్చేసింది చూసారా.
పెరుగు చట్నీ, ఇంకా chicken, ఇంకా బిర్యానీ అండి.
ఈ సండే నేను ఎలా ఎంజాయ్ చేశాను అన్నది మీరు ఈ వీడియోలో చూసుంటారు.
నార్మల్గా చేసుకున్నాను, ఏదో నాకు వచ్చింది.
వంటగదికే పరిమితం అయితే అయిపోయాను. మీరు ఈ సండే ఎలా ఎంజాయ్ చేశారనేది మీరు కామెంట్ చేయండి వీడియోలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.